ప్రభుత్వాన్ని మొత్తం సంబంధించి అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అక్కడ పోయి కూర్చున్న తర్వాత ఆఫీసర్స్, పోలీస్ అధికారులు, మిగతాలంతా కూడా ఏ రకంగా కాంగ్రెస్కు పనిచేసినారో మనకు స్పష్టంగా మేము ఎన్నికల్లో చూసినాం. ఎక్కడైనా నిన్న సాయంత్రం కూడా 5 గంటలకు వచ్చి పోలింగ్ బూత్లు తీసేయాలని చెప్పి గొడవ అక్కడ పోలీస్ అధికారులు, మా పాపారావు గారు, గౌతమ్ గారు వీళ్ళందరికీ సంబంధించిన మొత్తం టేబుల్ అన్ని కూడా డిస్టర్బ్ చేసేసి అరెస్ట్ తీసుకొచ్చి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఒక ఇష్యూ కాదు, ప్రతి ఇష్యూలో కూడా వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం స్పష్టంగా కనిపించేది. నెంబర్ 1. నెంబర్ 2, అధికార దుర్వినియోగంతో ఆర్థిక దుర్వినియోగం కూడా జరిగింది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఎంత చేసినారో మనం మీరే చూపించినారు వీడియోలలో, చూపించారు టీవీలో.
అంటే ఎస్ కుమార్ గారు, మిమ్మల్ని కాదు మిమ్మల్ని అడుగుతున్నా.
ఒకటి అయితే నేను ఒప్పుకుంటా, అదే I'm coming thus point.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి ఆరోపణ చేసిందంటే పాపం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళకు గతి లేదు అనుకొని చేశారు. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, మీరు కేంద్ర బలగాలను దించొచ్చు, అవసరమైతే కేంద్ర ఎన్నికల సంఘాన్ని దించొచ్చు. ఇక్కడ మీరు కట్ చేస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నియోజకవర్గం, అది ఎవరిదో మామూలుది కాదు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఇక్కడే ఉంటారు. మీరు ఇలా చెప్తుంటే ఎలా? ఎన్నికలు సరిగ్గా జరగలేదని మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు ఎలక్షన్ జరగలేదని కాదు, దుర్వినియోగం ఏ రకంగా జరిగింది అనే దాని మీద మేము పాయింట్ చేసాం.
మీరేం చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్, తెలంగాణ ఎలక్షన్ కమిషన్కు మా రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు కొన్ని వందల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం ఎంటర్ కావచ్చు. అవును.
No response. కనీసం ఏం జరుగుతున్నా కూడా ఏం కనీసం జవాబు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఒక అదే అనుకోండి. ఇప్పుడు ఏమంటారు, మీరు గెలుస్తున్నారనే సర్వేలు అందరూ చెప్పిన కాబట్టి, లేకపోతే వీళ్ళు చెప్పే పాయింట్ నెంబర్ 1 ఏమొస్తుందంటే కాంగ్రెస్ కానీ అదే కానీ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసిండండి, ఈవీఎంలు మొత్తం చేసేసినారు వాళ్ళు, కాబట్టి వాళ్ళు గెలిచేస్తున్నారు. ఇప్పుడు జరిగేది అదే, రేపు బీహార్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఈవీఎం మొత్తం మేనేజ్ చేసిండ్రు అంటారు. ఇక అంతే అంటారు, చెప్తున్నా అదే.
జూబ్లీహిల్స్ ఎందుకు చేయలేము మరి? అదే రైట్.
ఇప్పుడు రేపు వచ్చే చర్చ అదే. గెలిస్తే ఒకటి, గెలవకపోతే ఓడమల్ల మనం చాలాసార్లు సందర్భాలు మాట్లాడుకున్నాము. కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో స్పష్టంగా బహిరంగంగా అధికార దుర్వినియోగం చేసినమాట వాస్తవం. సరే, మేము గెలుస్తామా ఓడుతామా, మాకు ఎన్ని ఓట్లు వస్తాయి అంటే మాకు మొదటి నుంచి కూడా వేసిన 10 ఏళ్ళు వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే వారు గోపినాథ్ గారు ఉండరు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, గెలవలే.
మీరు అక్కడ ఎప్పుడూ గెలవలేదు కదా,
ఇప్పుడు ఒక అసెంబ్లీకి సంబంధించిన వచ్చినప్పుడు మాకు తెలుసు మా శక్తి ఏంది, మా బలం ఏంది, మా ఓటు బ్యాంక్ ఎంత అని తెలుసు.
మీరు అక్కడ పోటీ కూడా ఇవ్వలేదు పెద్దగా. అవును,
మాకు లాస్ట్ టైం 25,000 వచ్చినాయి, పార్లమెంట్లో 60-70 వేలు దాకా వచ్చినాయి.
పార్లమెంట్లో 70,000తో.
మేము ప్రయత్నం చేసినాము, ప్రయత్నం చేయలేదు కదా, ప్రయత్నం చేసినాము. ప్రజలు ఏ రకంగా తీర్పిచ్చారు, ఏం చేసినారో రేపు 14 తారీఖు నాడు మనం చూడాల్సిన పరిస్థితి.
రైట్ రైట్ that
ఇప్పుడు
ఇది కుమారన్న చెప్పాలి.
Sukumar గారు
బండి సంజయ్ గారి కోసం తెలిసిన వాళ్ళు ఎక్కడైనా దోస్తాని అనకండి, ఆయనే కరడుగట్టిన భారతీయ జనతా పార్టీ
బండి సంజయ్కి ఎంత దోస్తానం ఉందో నాకు గుర్తురండు, ఎందుకు అర్థం కాదు. ఎట్లా అంటారన్నా మీరు ఎట్ట గట్టెట మాట్లాడతారు చెప్పు.
right
కార్యకర్త, డెఫినెట్గా మాట్లాడతారు ఆయన.
బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారు ఏం మాట్లాడిర్రు, ఏం
ఇప్పుడు కొత్తగా చూస్తున్నారా?
right
మాట్లాడిర్రు, ఏం మాట్లాడుతున్నా
ప్రతిసారి ఆయన కొట్లాడితే చేస్తారు. ఆయన ఇప్పుడు
right
అంటే రేవంత్ రెడ్డికి సాయం చేద్దామనే ప్రయత్నమా అంటే సార్, అంటే బీఆర్ఎస్ను ఒడగొట్టాలనే కసి బీజేపీలో కూడా కనపడితే ఎట్లా?
రేవంత్ రెడ్డి సార్ మా పార్టీకి సాయం చేస్తారు, మా కార్యకర్తలకు చేస్తారు, మా పార్టీకి ఓట్లు పడాలని చూస్తారండి, ఒక పార్టీకే చేస్తారు. అట్లా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
కాంగ్రెస్ అంత దోస్తానం ఏందంటున్నా నేను.
right right. Thank you, thank
మీరు
రెండు అంశాలు కుమారన్న.
you, thank you Balaraju గారు, Thank you Kumar గారు.
KTR ఆయన ఫ్రెండ్ అంటారు.